హాయ్, హలో, నమస్తే అండి. డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో విజయవాడ ప్రసాదంపాడులో ఒక మంచి 2 BHK flat అయితే చూడబోతున్నామండి. ఈ ప్రాపర్టీ మనకి BankAuction అయితే సేల్కి వచ్చింది. చాలా అంటే చాలా చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. సో అపార్ట్మెంట్ అయితే చూడొచ్చండి. ఇందులో మనకి 2 BHK flat అయితే వస్తుందన్నమాట. ఫ్లాట్ వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే వస్తుంది. మనకి మెయిన్ డోర్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ వస్తుందన్నమాట. సో మన SFT చూసుకుంటే అండి 935 SFT అండి. దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి 32 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారు. 32 గజాలు అన్డివైడ్ షేర్ అయితే ఇస్తారండి. సో ఈ ప్రాపర్టీ అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే అండి మనకి 35 lakhs పైన ఎబో ఉంటుందండి. మనకి నేషనల్ హైవేకి జస్ట్ ఒక 150 మీటర్స్ దూరం ఉంటుందన్నమాట నేషనల్ హైవేకి. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ 25 అండి. మనకి 26న అయితే ఆక్షన్ జరుగుతుంది. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసండి 22,10,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. 22,10,000 అనేది ఇది ఫిక్స్డ్ ప్రైస్ కదండి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమేనండి, గమనించాలి. మీలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. విజయవాడ గొల్లపూడిలో అండి ఒక మంచి 2 BHK flat అయితే చూడబోతున్నాము. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ రోడ్డుకి పక్కనే ఉంటుంది. మీరు వీడియోలో చూడొచ్చు అపార్ట్మెంట్ కూడా. సో ఇది మనకి ఇందులో థర్డ్ ఫ్లోర్ అయితే ఫ్లాట్ వస్తుందండి. నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. థర్డ్ ఫ్లోర్ నార్త్ ఫేసింగ్ అండి. SFT చూసుకుంటే 900 SFT వస్తుంది. అలాగే అన్డివైడ్ చూసుకుంటే అండి 24 గజాలు అండి. మనకి 24 గజాలు మన పేరు రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. సో మనకి ఓన్లీ బైక్ పార్కింగ్ అయితే ఉందండి ఈ అపార్ట్మెంట్కి. అలాగే లిఫ్ట్ ఫెసిలిటీ అయితే ఉంది. సో ఈ ప్రాపర్టీ మనకి BankAuction అండి. సెప్టెంబర్ 24 లాస్ట్ డేట్ అండి. మనకి ఆక్షన్ అనేది 25న జరుగుతుందన్నమాట. సో ఇక ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 16,91,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. 16,91,000 అనేది మనకి ఆక్షన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి. సో మీలో ఎవరికన్నా తక్కువ బడ్జెట్లో గొల్లపూడిలో 2 BHK flat కోసం చూసినట్లయితే ఈ ప్రాపర్టీ మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. మీలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
విజయవాడలో అండి గొల్లపూడిలో ఒక మంచి 2 BHK flat అయితే చూడబోతున్నాము. ఈ ప్రాపర్టీని మనకి BankAuction అయితే వస్తుంది. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసండి గొల్లపూడి SSS colony అండి. మనకి ఫ్లాట్ వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో వస్తుంది. సౌత్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. SFT చూసుకుంటే మనకి 743 SFT అండి. ఓన్లీ బైక్ పార్కింగ్ అయితే ఉంది. సో ఈ ఫ్లాట్కి వచ్చేసి మనకి అన్డివైడ్ షేర్ వచ్చేసి 22 గజాలు అయితే ఇస్తానండి. 22 స్క్వేర్ యార్డ్స్ అన్డివైడ్ షేర్ అండి. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి BankAuction లో సెప్టెంబర్ 25 అండి. మనకి 26న అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. సెప్టెంబర్ 25 లాస్ట్ డేట్ అండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 18 లక్షలు అండి, 18 ల్యాక్స్. సో మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. చాలా చాలా మంచి ప్రాపర్టీని చాలా తక్కువ బడ్జెట్లో అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.